థూ దీనమ్మ జీవితం. వేస్ట్ గలరా మీరు. సితార్ చేశారు కదరా మొత్తం. బిస్కెట్ అయిపోయింది సీన్. Flash back. అరే అలర్ట్ అలర్ట్ రా బాయ్. 12 o'clock డైరెక్షన్లో క్రష్ ఎంట్రీ ఇచ్చింది. I repeat, మన టైం వచ్చేసింది. ఫోకస్ పెట్టండి. ఒరే అందరూ తొందరగా సెట్ అవ్వండి. కూల్గా ఉండాలి. ఎవడో ఓవర్ యాక్షన్ చేయొద్దు. వియర్డ్గా బిహేవ్ చేస్తే నరికేస్తా. అబ్బా సాయిరామ్, ఏమన్నా ఉందారా అసలు. మావా నేను ఫ్లాట్ లవ్లో పడిపోయా. అర్జెంట్గా పెళ్లి కార్డ్ డిజైన్కి ఆర్డర్ ఇచ్చేద్దాం. రే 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 ఆపురా నీ ఓవర్ యాక్షన్. జస్ట్ హాయ్ చెప్పాలి అంతే. అప్పుడే మండపం వరకు వెళ్ళకు. ఫేషియల్స్ మీరు రెడీయా? స్మైల్ మెయింటైన్ చేయండి రా. నవ్వండి కొంచెం. అన్నా బ్లడ్ ఫ్లో హెవీగా కొట్టేస్తుంది. We are blushing అన్నా. మొత్తం టమాటా అయిపోతున్నాం. కంట్రోల్ తప్పుతుంది. రే బ్లష్ వద్దు అని చెప్పా కదరా. ఎర్రి పుష్పంలో ఉన్నాం ఇప్పుడు మనం. టంగు నువ్వు ఏదో ఒకటి స్మార్ట్గా వాగు. పంచ్ డైలాగ్ వేయి. అబ్బా సాయిరామ్, ఏమన్నా ఉందారా అసలు.
Waste fellow.
థూ దీనమ్మ జీవితం. వేస్ట్ గలరా మీరు. సితార్ చేశారు కదరా మొత్తం. బిస్కెట్ అయిపోయింది సీన్. నా లవ్ స్టోరీ స్టార్ట్ అవ్వకముందే బ్రేకప్ అయిపోయింది. Alexa play oh Priya sad version. అమ్మయ్య, లవ్ ఫెయిల్యూర్లో ఉన్నాడు కదా మనోడు. సెట్ అవ్వాలంటే మనకి గట్టిగా ఫుడ్ పడాల్సిందే. ఈరోజు ఏకదమ్ చికెన్ బిర్యానీ లాగించేద్దాం. ఒరే మావా వద్దురా, నిన్న నైటే కదా యాసిడ్ రిఫ్లెక్స్తో సచ్చినాం. ఆ సలాడ్ ఏదైనా తినొచ్చు కదా. సలాడా? కామెడీ చేస్తున్నావా బే? మనకి లైఫ్లో కిక్ ఉండాలి. బ్రెయిన్ అన్న బిర్యానీ చెప్పు. డబల్ మసాలా ఉండాలి. స్పైసీగా కొట్టించు. అమ్మయ్యా ఇప్పుడు బాగుంది. ఆకలి తీరింది. ఒక నిమిషం తర్వాత. అమ్మ బాబాయ్, ఇది మసాలా కాదురా అగ్నిపర్వతం. బ్రెయిన్ బ్రో అర్జెంట్గా పెరుగన్నం పంపించు. ఇక్కడ సిస్టమ్ మొత్తం క్రాష్ అవుతుంది. కొన్ని కదలికల తర్వాత కాలిపోతుంది మంటరారే. వాటర్ వాటర్ పోసి ఆర్పండి రా బాబు. నేను పోయేలా ఉన్నా. నేను చెప్పా కదరా నీకు, విన్నావా? ఇప్పుడు అనుభవించు. స్వెట్ గ్లాండ్స్ గేట్స్ ఎత్తేయండి, ఇంకా మొత్తం బయటకు రావాలి. ఏంట్రా నేను జిమ్కి పోకుండానే ఇంత స్వెట్ వస్తుంది. కార్డియో అయిపోతుంది ఇక్కడ. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.